తగినంత పసుపు వేసుకోవాలి. మంచిగా నూనె ఉడికియాలి. ఇక గోదావరి గట్టు మీద రామ చిలుకవే.
గోదావరి గట్టు మీద రామశిలకవే, ఈ బిట్టి గింజుకున్న నీకు దొరకని దొరకని.
చూడు నేడు చూస్తే మొత్తం గుడక పురాణంలో వస్తాయి, చక్కగా కూడా రావు.
అయితే ఏమైంది ఇప్పుడు?
నేను మంచిగుంటే మంచివాడిని. హాయ్ దోస్తులు, welcome.
అదే అదే
Welcome Mana cooking ఛానల్కే స్వాగతం. ఇప్పుడు ఇది క్యాప్సికమ్ అంటారు, అయ్యా దోసకాయలు అంటారు, అయ్యి ఏమంటారు సెటు, దొడ్డు మిరపకాయలట, లడ్డు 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 మిరపకాయలు క్యాప్సికమ్ అంటారట.
లడ్డు మిరపకాయలు అంట.
మళ్ళీ ఇది ఎన్నో పేర్లు ఉంటాయి, మనకు తెలియదు. ఇలా ఇది వండబోతున్నా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన లాస్ట్ వీడియోలో అయితే మేము పప్పాయ ఈటింగ్ ఛాలెంజ్ పెట్టినాం కదా, అందులో అయితే ప్రసాద్ గారు అయితే విన్నర్ అని చెప్పేసి ప్రతి ఒక్క అన్న కామెంట్ చేసారు. మేము కూడా అనుకున్నాం. కాకపోతే ఏంటంటే అమ్మ నేను గెలిచినా కానీ ముందుగా తిన్నా కానీ నాకు ఇత్తలేరు కదా అని చెప్పేసి మా మీద కుళ్ళు పెట్టుకుంటాడు. మళ్ళీ కోపడతాడు, ఇక మా మీద మాట్లాడు, ముఖం అంతా మారుస్తాడు, ఆయనకి ఇచ్చిరా ఆయనకి ఇచ్చిరా అంట. అందుకనే మీరు కామెంట్లు పెడితేనే ఇద్దామని ఆయన కామెంట్లు కూడా చూపించినాం. ఓకేనా?
Okay okay.
Okay, ఇప్పుడు మన గెలిచిన అమౌంట్ అయితే నా దగ్గరనే పెట్టిండు. అవి వచ్చేటప్పుడు ఖర్చులో వాడుకున్నా. ఈ అడ్వాన్స్ డబ్బులు అనమాట. అవి ఇందులో నుంచి ఇస్తున్నా 3000, 2 3 4 5 6 7 8 9 6 7 8 9 30. ఇంకోరా Prasad, 3000 rupees winner prize money. Okay, దాచిపెట్టుకున్నా, మంచి ఖర్చు పెట్టక ఇంటికి పోయినా ఖర్చులకు అవసరం వస్తాయి.
ఇంటికి పోయినా
ఇలా కోస్తావా నేను? నువ్వు నీ చిన్నగా ఇట్లా కోస్తున్నావా?
అదే ఇంటికి పోయినా దాకా ఉంటాయా ఉండవు.
కానీ నువ్వు గిన్నె పెట్టు. ఇవాళ ఏం పెడదాం?
గిన్నె పెట్టాలి, ఏం గిన్నె పెడతాను?
ఇవాళ ఇది పెడదామా? ఎవరు ముందుగా తింటా తింటా.
ఏ గది ఏ గది గది తింటారు గట్లా తింటారు.
మహేష్ అన్న లేడా అన్నా?
ఏడుంది తమ్ముడు మీ బండి? ఆయన
ఇది ఢిల్లీ నుంచి వచ్చింది.
ఎటు వెళ్తురు మరి? ఎటు వెళ్తురు?
అది
ఎటు వెళ్తున్నారు?
ఆంధ్ర, హైదరాబాద్.
హైదరాబాద్కా?
ఏలోడు తమ్ముడు, ఏలోడు?
ఎట్టున్నావు?
బాగానే ఉన్నా తమ్ముడు.
నిన్ను కలవాలి నిన్ను కలవాలి.
అంతేనా, బాగా కలిసినావుగా.
అయ్యో
చెప్పు తమ్ముడు, మరి వంట చేయరా?
ఇంకా చెయ్యాలి ఎవరికి.
ఎక్కడా? ఢిల్లీ. ఢిల్లీ
మేము వంట చేద్దామని ఆపినాం ఇప్పుడే, ఇక పొయ్యి మీద పెట్టి.
సబ్స్క్రైబరు తమ్ముడు ఢిల్లీ నుంచి వస్తురంట. Diesel tank full diesel tank పోయిందంట.
తమ్ముడు వచ్చిండు ఇప్పుడు, ఆ ఫోటోలు దిగి పాపం ఢిల్లీ నుంచి వెళ్ళి.
నైట్ 2 గంటలకు ఆపుకొని పడుకురంట టోలీట్ కాడ. అరే వాటరా
ఏ తమ్ముడు,
వాటనా తిను.
రాత్రి చూసిన వీడియో సిమ్లా లోడింగ్ ఉందిగా.
చూసావారా? ఇంకోటి తీసుకోబట్టు.
మీ డ్రైవర్ ఉన్నాడు.
వెరీ గుడ్, బాయ్ రా.
సరే.
ఓ అక్కడ ఆపిరు బండి పాపం, డీజిల్ పోయిందన్న. నైట్ ఫుల్ ట్యాంక్ డీజిల్ ఆడ పక్కన పెట్టుకుంటాను అంటుండు.
ఆ కవర్ ఇప్పుడే పారదిగినది, ఆ కవర్ ఇప్పుడే పారదిగినది, కవరు ఇప్పుడే పారదిగిన నల్లన్నయ్య నాకు.
బాధ బాధ అనిపిస్తుండే పాపం. ఇంకా ఇప్పుడు మేమైతే కూర ఉండే కన్నా ముందే పాట పాడతాం. ఏదన్నా పాట మర్చిపోతాం, మళ్ళీ 2-3 సార్లు ప్రాక్టీస్ చేసిండు. తర్వాత నిమ్మలంగా వండుకొని తినిపోతాం. ఇక
హాయ్ దోస్తులు, పాట పాడబోతున్నాం ఇప్పుడు. ఏ పాట?
రామచిలక పాట గోదావరి గట్టు మీద.
గోదావరి వెంకటేష్ ప్రాక్టీస్ చేసింది కాబట్టి వస్తుంది. వెంకటేష్ సినిమా ఏం సినిమా అది?
వెంకటేష్ సినిమా సంక్రాంతికి వస్తున్నాం.
సంక్రాంతికి వస్తున్నాం. ఈయననేమో మేల్ లిరిక్స్ వాడతాడు, ఈయననేమో ఫీమేల్ లిరిక్స్ వాడతాడు. అంటే ఈయన మొగ ఆయన ఆడాలి. ఓకే, ఎందుకంటే లాస్ట్ వీడియోలో కామెంట్ చేస్తారు ప్రసాద్ డల్లుగుండు ప్రసాద్ డల్లుగుండు అంటే ఆయనకి ఏంటంటే ఇంటికి ఇన్ని రోజులు 6 రోజులు ఆ బండి అయిపోయింది, ఇంటికి పోక అని బాగా అనుకుంది. ఏంటంటే కొత్తగా కొంచెం పరిచయాలు వేరే అంటే అట్లా బాగా.
చేడు జర ఒక్క ముంచట ఆగు, జరాగు జరాగు చెట్టు ఒక్క ముంచట.
రామశిల్క జంటలు
దోస్తులు, ఇది కమలాలు మనం తినేది. మనం జ్వరం వచ్చినా నొప్పి వచ్చినా రోగం వచ్చినా తినే కమలాలు మనం. ఒక ఆయన కామాన్ని పెట్టింది తమ్ముడు, తాత అయ్యన్నట్టు ఆయన నూకితే జాగ్రత్త, చిన్నరాడు పెద్దరాడు నూకుతా. నేను ఎట్లా ఉంటున్నా అసలు నాకు మొత్తం గుడక పురాణాలు వస్తాయి, చక్కగా కూడా రావు. నేను మంచిగుంటే మంచివాడిని. నాకు పిచ్చి దెంగితే రిమరిమ తిరుగుతా, నా తలకాయ ముందే గదరు నేను చెప్తున్నా. మంచిగా పెట్టాలి. చూస్తే చూడు ఎవడు చూ పని కానీ ఈడ మనకు లేట్ అవుతుంది చెట్టు పచ్చారు కంటావు మళ్ళీ వెనక తాడేసుకో.
పెడితే ఏమైంది ఇప్పుడు? జారిపోతుంది. సరే ఇంకా తాడేసుకోవాలి ఇంకా బాగానే.
ఏయ్ చాకాడ పెట్టరా వద్దు, మన తాడేసుకోలే. ఈ కొయ్యి దోస్తులో ఇప్పుడు పాట పాడబోతున్నా.
కానీ ఫస్ట్ నువ్వు
ఏ చిల్క చిల్క గోదావరి గట్టు మీద రామ చిల్కవే, గోదావరి గట్టు మీద
స్టార్ట్ స్టార్ట్ స్టార్ట్. ఇప్పుడు ఫస్ట్ మ్యూజిక్.
తరరే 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 రరా గోదావరి గట్టు మీద రామ చిల్కవే, టిక్ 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 గోరెంట ఆకు పెట్టవే సందమామవే, ఏ ఊరంతా చూడు ముసుకేసి నిద్రపోయింది, వారాటాలన్నీ తీరపోతే ఏమంటున్నది, నాకంటే ఒక్కదానివే వాడదానివే నువ్వే, నీతోటి చెప్పుకుంటే నా బాధలు ఎవరితోటి చెప్పుకోనే ఓ పిల్ల.
గోదావరి గట్టు మీద రామశిలకవే, గోరింట గిట్టుకున్న సందమామవే, ఈ బిట్టి గింజుకున్న నీకు దొరకని.
వమ్మ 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 చూసిన నాకు ఎరికే.
ఇట్లానే ఇట్లా ఇట్లా
నేనా నీకు దెబ్బలు తింటావు, చంపాలు జర్రు అంటే మళ్ళీ అనుకోవా. ఇస్తర ముందేసి నన్ను పస్తున పెట్టావే, తీపిని వస్తువు చూసి నన్ను వీగన చేశావే, వీగన చేశావే.
చీచి సిగ్గేలేని మొగుడు కాదండో, కొయ్ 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 నన్ను మీదకి రాకండో.
ఓ అమ్మ అమ్మా గంపడి పిల్లలతో ఇంటిని నింపావే, ఇంటిని నింపావే, సపాదిండు సంసారం మేడకిచ్చావే.
ఇరుగు పొరుగు ముందు సరసాలొద్దండు.
గురుకొట్టి పండాలేవో మిగోలే, చేస్తాం ఎక్కేస్తాం ఇట్లాగే డాబా.
పెళ్ళయ్యి చానాలు అయినా గాని మాస్టారు తగ్గేదే లేదంటూ నా కొంగెనకి పడుతున్నావు. ఒత్తుకోకేమో కన్నే కొట్టిందే, తొందరపడి మన చెవులో చెప్పిందే.
ఈ మాత్రం చెప్తే వింటేనైనా చెంటే కొట్టేనే, చెంటే కొట్టేనే, రెండు మూరలు మల్లె పూలు చేతికి చుట్టేనే.
దోస్తులు పాట ఎలా వచ్చిందనేది అయితే కామెంట్ చేయరు. మామూలుగా వాళ్ళు ఇంతవరకు ఎన్ని పాటలలో కూడా ఇంత మంచిగా ఏదైనా అయితే ఎప్పుడు వాళ్ళేడు.
అది దోస్తులు ఇలా చేసేది ఏంటనుకున్నావు, ఇలా కూర కాదు క్యాప్సికమ్. ఇది మంచిగా నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఇలా నూనె మంచిగా గోలించుకోవాలి. ఎండు మిరపకాయలు, పోపు గింజలు, తెల్ల ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి మంచిగా అన్నీ వేసుకోవాలి. వేసుకున్నాక ఈ మంచిగా మగ్గినాక ఎర్రగా వచ్చినాక ఈ వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నూనె పోస్తున్నా,
చాలు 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 చాలు.
ఎండుమిర్చి చేస్తున్నా. ఇట్లా వేసుకోవాలి మనం. జర నూనెలో మగ్గితే మంచిగా ఉంటుంది. అన్నంలో వేసుకున్నా కూడా మంచిగా నవ్వులు వస్తుంది ఒక్కొక్కటి. పోపు గింజలు వేస్తున్నా చూడు, పోపు గింజలు. అమ్మా పప్పు పోపు గింజలు రా నాయన, ఇది అంతా ఏమి. పచ్చిమిర్చి చేస్తున్నా దోస్తులు. ఇక్కడ ఉండి కోచిగాడు ఏమో చేస్తుండు, అన్ని కోసి అసలు ఉల్లిపాయ కోసిన ఉల్లిపాయ వేస్తున్నా తమ్ముళ్ళు. సుర్ర సుర్ర అని అది ఎగురుతుంది రానా. ఎల్లిపాయ ముక్కలు దంచుకునే వేసుకున్నా, దంచినాయే చూడు ఎట్లా మాడు బాగా దంచిందిగా, అది ఎగిరిపోయింది గట్టి వచ్చాడు.
నేను పిసకమని చెప్పారయ్యే.
ఫ్రై కాబట్టి ముందే వేసి జర నూనె ఇవి కూడా ఉడకాల మంచిగా ఉంటాయి అని నూనె వేగాల మంచిగా. టమాటా
టమాటా
తగినంత పసుపు వేసుకోవాలి.
ఎన్నాళ్ళకి చెప్పావు?
నెమ్మని గిట్టలు పడితే గడప వస్తున్నారు మెత్తగా అడబెట్టి తమ్ముడు. కొంచెం సాల్ట్ దోస్తులు సాల్ట్ వేసుకోవాలి కొంచెం ముందుగా వేసుకుంటాం. బా ఇప్పుడైతే మంచిగా ఉడికినాయ్యా, సూపర్. మనం అల్లం పేస్ట్ చేసుకోవాలి ఇప్పుడు. జర నూనె మంచిగా పడుతుంది. ఇక ముక్కలు అల్లం వేస్తే పడుతుంది పడుతుంది. ఇల్లు వేసుకొని కలుపుకోవాలి ఫస్ట్. ఇట్లా వేసుకోవాలి జర అల్లం పేస్ట్ కొద్దిగా నీరున్న గుంజుతుంది మంచిగా అల్లం మంచిగా పడుతుంది ముక్కలకు. ఇక మంచిగా నూనెలో ఉడికియాలి. ఇక ఏం తెచ్చినావు?
కిలోన్నర.
తిన్నారా?
దోస్తులు కలుపుకోవాలి ఇప్పుడు మంచిగా కలిపి 2 నిమిషాలు 3 నిమిషాలు దాకా మూత పెట్టి తర్వాత తీయాలి. తీసి మళ్ళీ ఒకసారి దమ్ము చూసుకుంటే ఎట్టున్నదో తెలిసిపోతుంది. మంచిగా మగ్గాలి ఇది మొత్తం నీరు గుంజేయాలి. ఇది డబ్బులు అంజాలి లెక్క. దోస్తులు జర మళ్ళీ చూడాలి మూత అప్పుడు వేసి ఇప్పుడు చూసుకోవాలి జర ఎట్లెట్ అయిందో చూడాలి.
వాసన వేడి కాబట్టి
బా సూపర్ వస్తుంది. కానీ కొంచెం మంట తక్కువ పెట్టి బండి మండి అంటున్నా అమ్మ బండి చల్లకుండా.
తక్కువగా ఉంది వంట.
ఏ లేదా ఇప్పుడు మంచిగా ఉడికినాయి. కారం వేసుకోవాలి ఇప్పుడు. ఇక ఒక 3 చెంచాలు వేద్దానా? 3 చెంచాలు వేసుకుంటే సరిపోతుంది.
బాబోయ్ ఎండ పనిచేస్తుంది.
దంచేస్తున్నారు ఇప్పుడు పైన చేసుకోవాలని చెప్పాలి అది. దోస్తులు ఇక కూర అయితే అంతా దగ్గర పడ్డది. ఇక మసాలా వేసి దించే ఏం లేదు.
చికెన్ మసాలా ఆల్మోస్ట్ వేస్తాం ఆల్మోస్ట్.
చికెన్ మసాలా వేస్తారు నాయన వాళ్ళన.
ధనియాల పొడి,
అది అది వేసే సింగారం
ఓకే.
కొంచెం కలపాలి ఇక అంతా కలిపి కొత్తిమీర మీద వేసి బా ఇప్పుడు చూస్తే తినబుద్ధి అవుతుంది కదా నాయన.
కొత్తిమీర కలపకమయా
కలపంది ఎట్లుంటుందిరా?
వద్దు, మూతిడి
దోస్తులు ఇప్పుడు ఏదైనా ఉన్న కూర ఎట్లుందో చెప్తా చూసి. ఫస్ట్ టైం చేసిండు ఫ్రై లాగా. ఎప్పుడైనా నీళ్ళు పోసి అంతా రొచ్చు రొచ్చు కూర చేసేది. పట్ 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 ప్లేట్ పట్
చాలు చాలు
పట్రా ప్రసాద్. నవరాదురా ప్రసాద్, ఎప్పుడు డల్లుగా ఉంటే ఎందుకన్నా ప్రసాద్ అన్నకి ఏమైందట డల్లుగా ఉంటున్నాడు అందరూ అడుగుతారు.
చాలు చాలు, కాలిపోతుంది.
పట్ వీడి వరకు వేసుకో తాత, మొత్తం సమానం అవుతుంది. ఇక
నాకేమనుకున్నాను.
చాలు చాలు చాలు
చాలు,
మాత్రం చూస్తాను మాత్రం ఏం ముద్దు కొడుతుంది చూడురే. మంచిగా నూనె ఎక్కువ పోసి మంచిగా ఫ్రై చేసిండు. ఇక క్యాప్సికమ్ అంటే గిట్లనే ఉంటుంది ఫ్రై, అది మొత్తం ఫ్రై కాదు, మన ఆలుగడ్డలు కాకరకాయ లాగా ఫ్రై కాదు.
చాలు.
జర ఈ పచ్చి ఉంటుంది కాబట్టి నీరు ఉంటుంది కాబట్టి గిట్లనే ఉంటుంది, ఇదే ఫ్రై అంటారు.
ఎందుకంటే నీరు ఉంటుంది అలా.
ఇక అలా మాత్రం మామూలుగా ఉండదు, కడుపు నింతట్టు నాకైతే చూస్తున్నా కడుపు.
అంతేనా?
ఇంకా రైస్ అంత ఏం బాగాలేవు, మొత్తం మెత్త మెత్తగా అవుతుంది. ముసలోళ్ళు అరగనోళ్ళు వండుకొని తింటారు చూడు, అట్టే ఉంది అన్నం.
కొంచెం ఉప్పు పడుతుందిగా. ఎట్టుంది సెటు?
ఉప్పు తక్కువైంది,
కొంచెం ఉప్పు తక్కువ ఉంది వేసుకోవచ్చు కానీ ఇంకా ఉందిగా.
బాగుంది.
బాగా చేసినావు.
ఉప్పు సరిపోయింది, కరెక్ట్గా ఉంది.
ఉప్పు తక్కువైంది,
నీకు సరిపోయింది, మాకు సరిపోలే నాయన.
వాడు ఉప్పు తక్కువ తింటాడు.
అదే అదే మేము నిన్న కూడా అట్టి చేసుకున్నాం బండి. నేను
దోస్తులు, కూర అయితే చాలా బాగా సెట్ అయింది. పాట ఎట్టు వచ్చిందో కామెంట్ చేయరు. యాదనకి ఎన్ని మార్కులు వేస్తారు, ప్రసాద్కి ఎన్ని మార్కులు వేస్తారు, ప్రసాద్ బాగా వాడినా యాదన బాగా వాడినా కానీ కామెంట్ చేయరు. Thank you so much. Next వీడియోలో ఏం పాట పాడాలనేది కూడా కామెంట్ పెట్టరు. జై డ్రైవర్.
జై డ్రైవర్.